యూరియా విక్రయించకుండా కృత్రిమ కొరత సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని కడప జిల్లా ఎన్ఫోర్స్మెంట్ అధికారి శ్రీనివాసరావు హెచ్చరించారు. కడప జిల్లా జమ్మలమడుగులోని ఎరువు దుకాణాలపై విజిలెన్స్, వ్యవసాయ శాఖ అధికారులు ఆకస్మిక దాడులు చేపట్టారు. కొంతమంది వ్యాపారస్తులు యూరియా నిల్వలు ఉంచుకొని కొరత సృష్టిస్తున్నారనే సమాచారంతో పలు దుకాణాలపై దాడులు జరిపి రికార్డులు పరిశీలించారు. ప్రభుత్వం నిర్ణయించిన ధర ప్రకారమే యూరియా కొనాలని రైతులకు సూచించారు.
కొరత ఉంది అని చెప్పి రైతులు వాళ్ళు ఆతృతపడి ముందుగానే కొనుక్కుంటున్నారు, మళ్ళా రేపు దొరికిద్దో దొరకదో అని చెప్పి. అటువంటి భయానికి ఎవరు కూడా రైతులు గురి కావాల్సిన అవసరం లేదు. మన జిల్లాలో మూడు వేల ఐదు వందల తొంభై మూడు టన్నులు ప్రజెంట్ నిల్వలు ఉన్నాయి. ఆ ప్రభుత్వం నిర్ణయించిన ధర ఉంది. ఆ ధర కంటే ఎవరైనా ఎక్కువ కనుక అమ్మినట్లయితే రైతులు కానీ ఎవరైనా కూడా వెంటనే మాకు లోకల్ సిఐ గారికి కానీ మన ఏడీ మేడం కానీ లేక మాకు విజిలెన్స్ వారికి కానీ తెలియపరిచినట్లయితే ఆ రిటైల్ అవుట్లెట్ లైసెన్స్ క్యాన్సిల్ చేయటము, అదేవిధంగా వారిపైన క్రిమినల్ చర్యలు తీసుకుని జైలుకు పంపించడం కూడా జరుగుతుంది. ఎక్కడైనా కాంప్లెక్స్ ఎరువులు కొంటే గానీ యూరియా బస్తా ఇవ్వము, నానో యూరియా బాటిల్ కొంటే గానీ యూరియా ఇవ్వము. లింక్ పెట్టి అమ్మకాలు జరిపేదానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా టాలరేట్ చేయము. అటువంటి ఏదైనా జరిగితే మాత్రం అవుట్లెట్ వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకొని క్రిమినల్ కేసులు బుక్ చేయడం అవుతుందన్నమాట.